Guys, Bigg Boss 9 episode 11 అయితే చాలా డిస్గస్టింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే కామనర్స్ కొంచెం ఓవర్గా రియాక్ట్ అవ్వడము, కొంచెం ఓవర్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఓనర్స్ నుంచి 3 కెప్టెన్సీ కంటెండర్స్ని సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు ఎవరైతే అన్సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా చాలా రూడ్గా మాట్లాడారు అనమాట. ప్రియా గారు అయితే కనుక నన్ను సెలెక్ట్ చేయకపోవడానికి గల కారణాలన్నీ కూడా వివరించమని ఇండివిజువల్గా అడిగారు. ఒకళ్ళు ఇండివిజువల్ ఒపీనియన్స్ అడగాలి అంటే టైం లేదు అని చెప్పి ఇమాన్యుయల్ గారు ఏవైతే పాయింట్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్గా చెప్పారనమాట. మనీష్ గారు, భరణి గారు, ఇమాన్యుయల్ గారు, డెమోన్ పవన్ గారు, ఈ 4 మెంబర్స్ అయితే సెలెక్ట్ అయ్యారు. ఓవర్ స్మార్ట్గా ఆలోచించి మనీష్ గారు ఏంటంటే ప్రాపర్టీస్ అన్నిటిని త్రో చేసేయడం, బిగ్ బాస్ ఉన్న ప్రాపర్టీస్ని కింద పడేశారు అనమాట మనీష్ గారు. సో అంత నీట్ లేదు, స్ట్రాటజిక్గా ప్లే చేసి టీ షర్ట్ మొత్తం కలర్ నింపితే సరిపోతుందని నా ఒపీనియన్. లాస్ట్ రౌండ్లో ఎల్లో టీ షర్ట్స్ మీద కలర్ ఫిల్ చేయాల్సి వచ్చినప్పుడు ప్రియా గారు ఇంకా srija గారు చాలా టీజ్ చేస్తున్నారు అనమాట, ఎలా కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని చెప్పేసి. ఆ తర్వాత డెమోన్ పవన్ గారికి ఇమాన్యుయల్ గారు కలర్ ఫిల్ చేసి ఎస్కేప్ అయిన మూవ్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. కలర్ అయితే ఫిల్ చేసేసారు. జస్ట్ డెమోన్ పవన్ ఇలా తనకి ఫిల్ చేద్దాం అనే లోపు తను ఒక మూవ్ ఇచ్చారు కదా, అది చాలా బాగుంది. కానీ భరణి గారిని రిమూవ్ చేసిన తర్వాత కామనర్స్ అందరూ రెస్పెక్ట్ టు రీతు అని చెప్పేసి చెప్పడము, అసలు భరణి గారిని తీసేయడం అయితే కనుక నాకైతే నచ్చలేదు. సో నెక్స్ట్ అయితే కనుక టాస్క్లో డెమోన్ పవన్ గారు Emmanuel T shirt back side మొత్తం ఫిల్ చేస్తున్నారు కలర్ అయితే కనుక. అప్పుడు ఇమాన్యుయల్ గారు అడుగుతారు, ఇది నీకు కనిపించట్లేదా అని చెప్పేసి రీతు గారిని. అప్పుడు నేనైతే కనుక T shirt back side colour fill చేసినందుకైతే నేను తీసేయలేదు భరణి గారిని. నేను స్టాప్ అన్న తర్వాత 3 టైమ్స్ కలర్ ఫిల్ చేసినందుకు నేను తీసేసాను భరణి గారిని అని చెప్పినప్పుడు అసలు ఎంత సర్కాస్టిక్గా నవ్వుతున్నారంటే హరిత హరీష్ గారు, అదైతే చాలా చిరాగ్గా అనిపించింది అనమాట. ఇది ప్రొవోక్ చేయడమే కదా.